ఓ భూ వివాదంలో సినీ హీరో junior NTR హైకోర్టును ఆశ్రయించారు. జూబ్లీ హిల్స్లోని ఓ ప్లాట్ విషయంలో వివాదం తలెత్తడంతో ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. రెండు వేల మూడులో లక్ష్మి అనే మహిళ నుంచి ప్లాట్ కొన్నారు junior NTR. అయితే ప్లాట్పై అప్పటికే లోన్లు తీసుకున్న లక్ష్మి విషయాన్ని దాచిపెట్టి ఎన్టీఆర్కు అమ్మేశారు. లోన్లు కట్టకపోవడంతో ప్రాపర్టీని స్వాధీనం చేసుకునేందుకు బ్యాంకులు నోటీసులు జారీ చేశాయి. దీంతో junior NTR హైకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ఓ భూ వివాదంలో సినీ హీరో junior NTR హైకోర్టును ఆశ్రయించారు. జూబ్లీహిల్స్లోని ఓ ప్లాట్ విషయంలో వివాదం తలెత్తడంతో ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్,
Junior NTR హైకోర్టును ఆశ్రయించారు. జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి సంబంధించి ఈ యొక్క కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే తాను ఈ యొక్క రెండు వేల మూడు సంవత్సరంలో లక్ష్మి అనే ఒక మహిళ వద్ద నుంచి కూడా తాను ఇల్లు కొనుగోలు చేశాను. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము వారు పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే దీనికి సంబంధించి బ్యాంకులో రుణాలు కూడా తీసుకున్నారు. అయితే రుణం సంబంధించిన రికవరీ నేపథ్యంలో ట్రైబ్యునల్ కూడా ఆశ్రయించారు. అయితే ట్రైబ్యునల్ మాత్రము ఇటు బ్యాంకుకు అనుకూలంగా యొక్క తీర్పునివ్వడంతో ఇటు లక్ష్మి పైన కూడా పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. అయితే దీనిపైన హైకోర్టు కూడా పిటిషన్ దాఖలు చేశారు. మొత్తానికి తాను లీగల్ గానే కొనుగోలు చేశాను, కావాలనే వీరంతా కూడా మోసం చేశారని మాత్రం ప్రధానంగా ఇందులో ఒక పిటిషన్ కూడా పేర్కొన్నారు. అయితే హైకోర్టు మాత్రము ఈ పిటిషన్ ను జూన్ ఆరున విచారణ చేపడతామని చెప్పి కూడా మరోవైపు హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. ప్రజెంట్ మాత్రం ఇటు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా ఈ యొక్క రుణం ఎప్పుడు తీసుకున్నారు, దాని తర్వాత ఎలా అమ్మారు అనే దానిపైన కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు.
పవన్, జనరల్గా అసలు ఒక ప్లాట్ తీసుకునే ముందు దానికి లోన్ ఇవన్నీ ఉన్నాయా లేదా, ఏమైనా ఎలిగేషన్స్ ఉన్నాయా అనేది కూడా చూసుకుంటాం కదా. సో అలాంటిది రెండు వేల మూడులో లక్ష్మీ దగ్గర తీసుకున్నప్పుడు ఒక సెలబ్రిటీ హోదాలో అయ్యి ఉండి అవన్నీ చూసుకోలేదా?
అయితే మొత్తానికి చూస్తే ఈ యొక్క ఫ్లాట్ సంబంధించిన విషయంలో కొంత మధ్యవర్తులు ఇటు junior NTR ను కొంత డైవర్షన్ చేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే మధ్యవర్తులే దీనికి సంబంధించి ఒక ఫ్లాట్ కొనుగోలు విషయంలో పూర్తిగా ఇటు junior NTR కి సంబంధించి కావచ్చు, మధ్య లక్ష్మికి సంబంధించి కావచ్చు, పూర్తిగా వీరిద్దరే కావాలని ఇలా చేశారు. అయితే junior NTR ని పక్కదో పట్టించారనేది మాత్రం ప్రధానంగా ఇందులో దర్యాప్తులో కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా చర్యలు తీసుకునేందుకు కూడా పోలీసులు సిద్ధమయ్యారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ సమయంలో ఎలాంటి డాక్యుమెంట్లు సబ్మిట్ చేశారో దానిపైన కూడా విచారణ చేపడుతున్నామని చెప్పి మరోవైపు పోలీసులు అంటున్నారు.
Right Pawan, thank you.